నమ్మదగిన వాడు సత్యసాక్షి అయిన దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన చేతుల్లో ఉన్న పరిశుద్ధ గ్రంథం దేవుడు మనకిచ్చిన ఒక అద్భుతం ఆస్తి. ఈ పరిశుద్ధ గ్రంథంలో 613 ఆజ్ఞలు ఉన్నట్లుగా, 7000 పైబడి వాగ్దానాలు ఉన్నట్లుగా బైబిల్ పండితుల అభిప్రాయం. వాగ్దానాలు గొప్ప ఆదరణ ఇస్తే పరిశుద్ధ జీవితాన్ని పండించడానికి దేవుని ఆజ్ఞలు దోహదపడతాయి. ఏదేను తోటలో ఆది ఆదాము అవ్వల్ని దేవుడు దీవించి, మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకోండని ఆజ్ఞతో కూడిన ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఆశీర్వాదం, ఆజ్ఞ పరిశుద్ధ గ్రంథం యొక్క సొత్తు. దేవుని బిడ్డలారా, మోషేకి దేవుడు కొండ మీద ఇజ్రాయెల్ నడవలసిన మార్గాన్ని తెలియజేయడానికి 2 రాతి పలకల మీద 10 ఆజ్ఞలు ఇవ్వటం మనం చూస్తాం. ఆ 10 ఆజ్ఞలే కొత్త నిబంధనలో 2 ఆజ్ఞలుగా పరిశుద్ధ గ్రంథంలో మన ప్రభువైన యేసుక్రీస్తు పరిచయం చేస్తాడు. మన ప్రభు సేవ చేస్తున్న రోజుల్లో ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ఆయన దగ్గరికి వచ్చి ఆయన్ని ఇలా అడిగాడు. ఏమని అడిగాడంటే, బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను. మత్తయి సువార్త 22వ అధ్యాయం 37వ వాక్యంలో అందుకు ఆయన, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలనది అది ముఖ్యమైనదియు మొదటిది అయిన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలనది రెండవ ఆజ్ఞ దాని వంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటిని ప్రవక్తలకును ఆధారమై ఉన్నదని అతనితో ప్రభువైన యేసుక్రీస్తు చెప్పారు. అవును, 10 ఆజ్ఞలు. నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థంగా ఉచ్చరించకూడదు. విశ్రాంతి దినాన్ని క్రమంగా ఆచరించాలి. అంత మాత్రం కాకుండా నరహత్య చేయొద్దు, వ్యభిచరించొద్దు, నీ పొరుగు వానిది ఏది ఆశించొద్దు, అబద్ధం ఆడొద్దు, మోసం చేయొద్దు అనేటువంటి ఈ 10 ఆజ్ఞలు కొత్త నిబంధనలో యేసు ప్రభువారు 2 ఆజ్ఞలుగా మార్చాడు. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో నీ దేవుడైన యెహోవాని ఆరాధించి, ప్రేమించి సేవించాలి. అలాగే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. అనగా ఈ రెండు ఆజ్ఞలు మనకు నేర్పిస్తున్న అద్భుతమైనటువంటి సత్యం ఏంటంటే, దేవుణ్ణి మాత్రమే సేవించాలి, మనిషిని ప్రేమించాలి. ఈరోజు మనిషిని ప్రేమించటంలో అనేక మంది లోపాన్ని కలిగిన వారిగా, కొందరితో మాట్లాడకుండా, కొందరికి దూరంగా, కొందరికి విరోధంగా ఉంటున్న వారిని మనం చూస్తున్నాం. అలాగే ప్రభుని ఆరాధించేటప్పుడు పెదాలతో మాత్రమే ఆరాధించేవారు ఉన్నారు. కానీ పరిశుద్ధ గ్రంథంలో ధర్మశాస్త్రం, ప్రవక్తలు అందరూ కలిపి నేర్చుకోదగిన సత్యంగా దేవుడు మనకిస్తున్న ఆలోచన ఏంటంటే, మన ప్రభువైన యేసుక్రీస్తుని మనసా వాచ కర్మేణ ఆత్మ ప్రాణం శరీరం కలిపి హృదయపూర్వకంగా ప్రభుని సేవించే, ఆరాధించే అనుభవం కావాలి. అలాగే మనిషిని నిన్ను వలే నీకేమి అవసరం అనుకుంటావో, నీ జీవితం ఎలా ఉండాలనుకుంటావో, నీ జీవితంలో ఏం సాధించాలనుకుంటావో అదే ప్రేమను పొరుగువానికి ఇవ్వాలి. ఇది పరిశుద్ధ గ్రంథంలో ఆణిముత్యం లాంటి అద్భుతమైన అతి కీలకమైనటువంటి ఆజ్ఞలుగా ప్రభువైన యేసుక్రీస్తు ధర్మశాస్త్రోపదేశకుడికి తెలియజేశాడు. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమించటం, మనిషిని ప్రేమించటం ఈ రెండు చాలా కీలకమైనవి. అందుకే మనకు అర్థమవలసిన సత్యం ఏంటంటే, దేవుణ్ణి సేవించుట, మనిషిని ప్రేమించుట మనం తప్పనిసరిగా నేర్చుకుంటే 613 ఆజ్ఞలు నెరవేర్చిన వారు అవుతాం. 7000 ఆశీర్వాదాలు మనం అనుభవించడానికి వారధులవుతాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమెన్.